మిమ్మల్ని చంపాడని మా అన్నయ్యని ఉరితీయబోతున్నారు. మరి మీరు?
తన కూతురు అమెరికా లేచిపోయిందన్న కోపాన్ని మీ కుటుంబం మీద చూపించి అపనిందలు వేసి మీ కుటుంబాన్ని బద్దలు కొట్టిన కసితీరక మీ అన్నయ్యని చంపాలని పథకం వేశారు బాబు.
మీరు అడిగిందంతా నేను చేశాను. నేను అడిగింది మీరు చేసి పెట్టండి సార్.
ఏం చేయాలి?
ఆ శ్రీనివాసులు గాన్ని మర్డర్ చెయ్యాలి.
వాణ్ణి చంపితే నేరం నీ మీదకొస్తుంది, అతన్ని కాదు. కృష్ణమనాయుడిని చంపాలి. భార్యను అన్నను అనుమానించి శ్రీనివాసే అన్నను చంపాడని కేసు పెడదాం. అప్పుడు నాయుడు మన చేతిలో చస్తాడు, శ్రీనివాసు ఉరికమ్మానికి వేలాడి చస్తాడు.
అయ్యో బాబోయ్, మీ కాళ్ళిటివ్వండి సార్, కడిగి దండం పెట్టుకుంటాను.
ఒరేయ్ నీచుడా, మనల్ని చేరదీసి అన్నం పెడుతున్న మహానుభావుడు రా నాయుడు గారు. ఆయన్ని చంపాలని చూస్తావా? మీరాడిన నాటకానికి ఆ కుటుంబం బద్దలైపోయింది. ఇప్పుడు ఆయన ప్రాణాలు కూడా తీయాలని చూస్తారా? మీ అంతు తేలుస్తాను.
తను పెట్టుకోండి.
నువ్వు ఈ మంచం కింద దాక్కో, నేను ఈ తలుపు తీసుకుని పారిపోతాను. వాళ్ళు నా వెంట పడ్డా నన్నేం చేయలేరు. నువ్వు వెళ్ళి నాయుడు గారిని కలు.
రే, ఎక్కడ కాదు, ఇటురండి. అమ్మా, తలుపు తీవే. రేయ్, వెళ్ళి ఆ ట్రక్కులో డీజిల్ తీసుకురండి. ఇల్లు మొత్తం తగలబెట్టేద్దాం. ఇల్లంతా చల్లండి. కానీ
నాయుడు గారు వస్తున్నారు.
నువ్వే నన్ను చంపడానికి వచ్చి మా అమ్మని చంపేశావు. ఈ నిజాన్ని నువ్వు ఒప్పుకోకపోతే మీ నాన్న మా అమ్మను ఉంచుకున్నాడని, నేను అక్రమ సంతానాన్ని అని ఎన్నో ఏళ్లుగా మీరు దాచుకున్న ఈ రహస్యాన్ని ఈ ఊరి వాళ్ళందరికీ చెప్పేస్తా. ఆ తరువాత Nayudu Gari Kutumbam పరువు ఇలా మంటల్లో కాలిపోతుంది. అమ్మని, ఇది మా అమ్మ అయితే అక్కడ చచ్చింది ఎవరు సార్?
నా భార్య.
మా అమ్మ బ్రతికుంటే చాలా డేంజర్.
ఇప్పుడు మీ అమ్మని చంపితే నా పెళ్ళాం ఏమైందని నలుగురికి అనుమానం వస్తుంది. అందుకే 4 రోజులు మా ఇంట్లో అట్టు పెడతాను. తన కూతురు లేచిపోయిందని, తమ్ముడు జైలు పాలయ్యాడని, అందుకే నా భార్యకు పిచ్చెక్కిందని అందరితో చెప్తాను. 4 రోజులు పోయాక ఆ పిచ్చిది తెలియక కరెంట్ షాక్తో చచ్చిపోయిందని శవాన్ని గుర్తుపట్టలేని స్థితిలో చేసి ఆ తర్వాత దహన సంస్కారాలకు ఏర్పాటు చేస్తాను.
అమ్మని
చంపింది నా కొడుకమ్మా. వాణ్ణి ఉరికంబం ఎక్కించి మీ అన్నయ్య గారిని కాపాడు బాబు.
ఒరేయ్ చంద్రం, ఆ పిచ్చిది జర చెడ్డీలతో ఫోటోలు తీసిన చంద్రం ఉన్నప్పుడే నాకు అర్థమైందిరా. అందుకని కావాలనే పడిపోయినట్టు నాటకం ఆడాను. ఇంతకు ముందైతే సీతమ్మ ఒకటే ప్రాణాలు పోగొట్టుకునేది, ఇప్పుడు మీరందరూ కట్టకట్టుకు చూస్తారు.
రే భక్తవత్సలం, నువ్వెంత బెదిరించినా ఎంతమంది కిరాయి మనుషుల్ని తెచ్చుకున్నా సీతమ్మ గారిని కోర్టుకు తీసుకెళ్లడం ఖాయం.
తీసుకెళ్ళు. నిజం చెప్పించి నీ అన్నను విడిపించి తీసుకొచ్చినా లాభం లేదురా. ఈ పాటికి కామేశ్వరరావు నీ అన్న శ్రీనివాసరావుని కట్టేసి వాడి కళ్ళ ముందే నీ వదిన్ని పెళ్ళాడి వాడి కళ్ళ ముందే దాంతో కాపురం చేస్తూ ఉంటాడు.
Antony, take them to court. వీళ్ల సంగతి నేను చూసుకుంటాను.
కంగారు పడకు, ఇది ద్రౌపది వస్త్రాపహరణం కాదు. చరిత్రలో ఎవరికీ తెలియనిది, ఎవరు చేయని. మొగుడు చావకుండా, మొగుణ్ణి వదిలేయకుండా నిన్ను నేను పెళ్లి చేసుకోను. ఈ పూలు వాడు పెట్టాడు కాదు, ఈ బొట్టు వాడు పెట్టాడు. వద్దు.
ఈ తాళి వాడు కట్టిన తాళి. ఇదేమిటో తెలుసా? పట్టు చీర. నేను పెళ్లి కొడుగ్గా, నువ్వు పెళ్లి కూతురుగా జరగని పెళ్లికి ఆడంబరంగా కట్టుకున్న బట్టలు. ఈ బొట్టు పెట్టుకో, ఈ గాజులు వేసుకో, కట్టుకో.
కట్టుకోను, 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 కట్టుకోను.
ఇష్టం లేదో?
లేదు.
ఇంచెలించెలుగా కోసి వాడు చచ్చాకే నిన్ను పెళ్లి చేసుకుంటాను.
చేయొద్దు.
అయితే నేను చెప్పినట్టు వింటావా?
వింటాను.
రామ్మూర్తి, వాడు నీ తమ్ముడురా. ఆ కాముడు నీ మరదల్ని కీచకుల్లా చేర్చబోతున్నాడు. వెళ్ళి కాపాడండి రా, కాపాడండి. ఒరేయ్, మీరు వెళ్ళకపోతే నేను ఊరేసుకు చేస్తాను.
మిస్టర్ నాయుడు, మర్యాదగా జీపెక్కండి.
ఎవరు నీ కాకి పట్లిచ్చింది? ఏ సీతమ్మని చంపారో నాకు ఈ సంఖ్యలు వేశారో ఆ సీతమ్మని నిజంగా చంపబోతున్నారు. షూట్! సంఖ్యలు తెచ్చేయి.
నాయుడు, మన స్నేహాన్ని తలుచుకునైనా నన్ను వదిలేయ్.
శివో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళా త్రయో సంస్మరణాత్ పుంసాం మంగళం లాభస్తేషాం జయస్తేషాం.
<laughs>
Nayudu గారి కుటుంబ పౌరుషం ఇంకా బ్రతికే ఉందిరా.
ఎదుటివాడు దండెత్తి వస్తే మేము 105 అన్నాడు రా ధర్మరాజు. మాది అదే టైపు.
ఇంకా చూస్తారంటే
అమ్మా రుక్మిణి, రుక్మిణి, రుక్మిణి.
ఎక్కడికి పోతారే? పట్టుకొని బండి కట్టిపారేయండి.
<laughs>
రుక్మిణిని పెళ్లి చేసుకోవటం కుదరకపోతే చంపేస్తా, చంపేస్తా. ప్రాణాలతో కావాలా? అయితే శీలం మాత్రం పాడు చేసి వదిలేస్తా, శీలం మాత్రం పాడు చేసి వదిలేస్తా. ఈ దెబ్బ నాయుడు గారి కుటుంబానికి జరగని మచ్చగా మిగిలిపోతుంది, జరగని మచ్చగా మిగిలిపోతుంది.
ఏయ్ కాముడు, నువ్వు మా నాన్నగారికి పుట్టిన బిడ్డవనే మమకారంతో నువ్వు బతకాలని వదిలేశాను రా. నువ్వు చేసిన తప్పు నానెత్తిన వేసుకుని జైలుకు వెళ్ళాను. ఇప్పుడు రుక్మిణి ఏమైనా చేశావో నరికి పోగులు పెడతాను రా.
నాయుడు గారు, వాడు మీ నాన్నగారికి పుట్టలేదు. ఒక దుర్మార్గుడు నా జీవితాన్ని నాశనం చేస్తే నా బతుకు కుక్కలు చింపిన విస్తరి కాకూడదని మీ నాన్నగారు మీతో అబద్ధం చెప్పి నాకే ఊళ్ళో ఆశ్రయం ఇచ్చారు. ముక్కోటి దేవతల సాక్షిగా చెప్తున్నాను, వీడు మీ నాన్నగారు రక్తం పంచుకు పుట్టలేదు బాబు. కన్న తల్లినే సజీవ దహనం చేసి చంపాలని చూసిన ఈ దుర్మార్గుడు బతకడానికి వీల్లేదు. వాడిని చంపేయి బాబు, చంపేయి.
బావగారు, బాగా గుర్తుండాలని ఉప్పు కారం కొంచెం ఎక్కువగా వేశాను. మీ మాటే గెలిపించాను.
త్వరగా రమ్ము, లైట్ పోవుచున్నది. గ్రూప్ ఫోటో తీయవెళ్ళను.
ఉండు ఫ్రెండ్, వచ్చేస్తున్నాం. ఇక్కడ ఆంధ్రమాత ఆంధ్రపిత కలిపి లాగిస్తున్నాం.
ఆంధ్ర మాత ఆంధ్రపిత.
కూర్చోమ్మా.
మన అమ్మాయి హేమ కూడా ఉంటే ఎంత బాగుండేదో.
కీర్తి, నువ్వు నా పక్కకొచ్చి కూర్చోమ్మా. వెళ్ళు.
ఈ ఇంటి గ్రూప్ ఫోటోలో మిస్ అయింది హేమ ఒకతే. ఈ రోజు నుంచి కీర్తిలో హేమను చూసుకుంటాం.
అవునండి.
ఏమంటావు వాళ్ళు?
అలాగే బావగారు.
Very nice.
ఇప్పుడు తీయండి photo.
Everybody smile please, smile.
ఇక్కడ చేతులు కలిపి లాభం ఏమిటయ్యా? నా కూతురు అమెరికాలో ఉంది.
ఇండియాకి రప్పిద్దాం సార్. ఫుల్ కౌంట్ ఆడినా షో కావచ్చు, కార్డు కలిసి రావాలి అంతే.
అది ఇండియా రాదు, వాడే తీసుకురావాలి. వాడు చదువు మానుకుని ఇక్కడికి తీసుకురావాలి అంటే ఇక్కడ జరగరాంది జరగాలి. అంటే ఓ నాయుడింట్లో శవం లేవాలి.
రేయ్, నాకు కూడా పంచండిరా ముక్కలు.
అమ్మా, ఇదేంటి గురు లేచా?
లేవలా, తోక ముడిచాడు.
రేయ్, నోరు జాగ్రత్త.
నా నోరెప్పుడు ఉన్నమాటే అంటుంది, నా చెయ్యెప్పుడు జరిగిన వార్తలే రాస్తుంది.
కరెక్ట్ గా చెప్పా గురు.
ఒరే ఎంచిగా, పళ్ళు రాలిపోతాయి.
ఆవేశం వద్దు సోదరా, దమ్ముంటే అతనితో ఆడు.
దమ్ము లేక కాదురా, దరిద్రులతో చేయి కలపటం ఇష్టం లేక.
హ్యాండ్ టు హ్యాండ్ ఆడదాం, ఎవరిది దరిద్రపు హ్యాండో తేలిపోతుంది.
లోపల బయట ఆడండి, 10 నిమిషాల్లో తెలిపోద్ది.
నేను సై.
ఛ!
ఆడదాన్ని బుట్టలో వేసుకునే విద్య మనకి రాదురా. అందుకే పీటల దాకా వచ్చిన రుక్మిణి చేజారిపోయింది. ఆ గేములో మనము జీరో, ఈ గేములో మనము హీరో.
భలే చెప్పా గురు.
లుక్సొద్దు, నన్నోడించు. ఈ రోజు నుంచి పేకాట మానేసి నీ ఇంట్లో పాలేరు పని చేస్తా.
ఆ పందానికి నువ్వు రెడీయా?
రెడీ.
ఇప్పుడు ఆట రంజుగా ఉంటుంది, ఆడండి. మీరు పెట్టండి. గురువు గెలిచాడు. ఇదిగో డబ్బు. ఈసారి పందెం కూడా నువ్వే గెలిచావు గురు.
గురు, కుక్కను తొక్కొచ్చావు, ఇది కూడా నువ్వే గెలిచావు. ఇంకేమన్నా ఉంటే కాయి.
ఇంటికెళ్ళి దస్తావేజులు తెచ్చుకోమను, పొలం ఉందిగా.
అది ఉమ్మడి పొలం, ఎలా కాస్తాడు?
అయితే ఆడొక్కడికే సంబంధించిన పెళ్ళాముందిగా, దాన్ని కాయమను. కోపమెందుకు సోదరా? భారతములో మన బ్రదర్స్ చేసిన పని అదేగా.
ఊరంతా ఉన్నమాట అంటే తంతావేంటయ్యా? పేరుకు నీ పెళ్ళావే గాని కాపురం చేస్తుంది మీ అన్నతోనంటగా, అందుకే పీటల మించి తీసుకొచ్చేటగా.
చంపేస్తాను.
ఏయ్, వాడేం చేశాడని
అసలు తన్నాల్సింది నిన్నురా.
సీను, ఏమిటి ఏమిటిది?
అన్నయ్య, వీడు వీడు నీకు రుక్మిణికి.
సిగ్గుపడతావే, ఫినిష్ చేయి. అక్రమ సంబంధం ఉందన్నాడు.
అది అబద్ధమా?
అంత కోపం వచ్చిందంటే అక్రమ సంబంధం ఉన్నట్టే.
నాయుడు గారు, నీచుణ్ణి కొట్టి మీరు చిన్నవారు కావద్దు. నా మొహం చూసి వీణ్ణి వదిలేయండి.
ఆహా, ఏం డ్రామా అండి బాబు. పీటల మీద పెళ్లి కొడుకునే మార్చిన దానికి అన్ని మార్చడం కష్టమా?
బావి వరసలు తెలియని నీచుడా. హిందూ ధర్మంలో వదినలో తల్లిని చూడాలి, మరదలిలో కూతుర్ని చూడాలి. నేను 100కి 100% హిందువునిరా.
అయితే పెళ్ళెందుకు చేసుకోలేదో?
నీలాంటి కాముకులకి ఆడదాని మర్మస్థానం స్వర్గలోకం లాంటిది. నాలాంటి యోగికది పవిత్రమైన జన్మస్థానం రా.
నేను యోగిని. అదే యోగికి భోగికి ఉన్న తేడా.
అబ్బా,
రేయ్, కావాలని మా ఇంట్లో చిచ్చు పెట్టాలని చూస్తున్నావా? బ్రతికుండగానే కొరివి పెడతాను వేధవా.
ఛీ, నువ్వు ఈ జన్మకి బాగుపడవరా. పద.
అంత కోపం వచ్చిందంటే అక్రమ సంబంధం ఉన్నట్టే.
ఇప్పుడు మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోతే నింద నిజమవుతుంది బావగారు.
అగ్గిపుల్ల వెలిగించిన వాడు వాడి చేయి కాలకుండా జాగ్రత్త పడతాడన్నయ్య. అంటుకునేలోగా ఆర్పకపోతే నష్టపోయేది మనమే.
ఎవరు ఏదో అన్నారని మమ్మల్ని అందరినీ చీకట్లో వదిలి వెళ్ళిపోతావా?
నింద పుట్టింది ఇంట్లో కానప్పుడు నువ్వు ఇల్లు వదిలి వెళ్లాల్సిన పని లేదన్నయ్య.
ఆయన పోతాను మహాప్రభో అంటుంటే పోనివ్వకుండా ఏమిటయ్యా శ్రీను? పోనీ.
వసుంధరా!
అవునత్తయ్య, హేమ నిందపడి చచ్చిపోయింది. ఇప్పుడు ఈవిడ మీద నింద వేశారు. ఈ కొంపలో ఇక మిగిలింది నేనేగా. రుక్మిణి గుండె నిబ్బరం కలది కాబట్టి సరిపోయింది. అదే నా మీద పడి ఉంటే ఈ పాటికి ఏ విషయం తాగి చచ్చిపోయి ఉండేదాన్ని. లేకపోతే ఏమిటయ్యా, ఆయన పొరుగురికి వెళ్ళినప్పుడు కాస్త ఆలస్యమైతే ఈవిడ గారు అర్ధరాత్రి రోడ్ల మీద ఎంక్వైరీలు. ఆయనకి చెయ్యి కాలితే ఈవిడికి కావాలంత బిల్డప్ ఇస్తుంది. వెన్నపూస తెచ్చి గంటల కొద్దీ రాస్తుంది పోస్తుంది. ఈ బావ మరదల ప్రవర్తన చూసి ఇంట్లో దాన్ని నాకే విసుగుపుట్టింది. ఊళ్ళో వాళ్ళు ఊరికే నింద వేస్తారా?
తల్లి లాంటి వదిన మీద చేయి చేసుకుంటావరా నిన్ను?
ఒరేయ్ రామూర్తి, రామూర్తి వదలరా, వదలరా వాణ్ణి. ఒరేయ్ రామూర్తి, సీను, ఒరేయ్ కొట్టుకోకండిరా, కొట్టుకోకండిరా. సీను, సీను, రామూర్తి, నాయుడు, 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 వాళ్ళిద్దరు తన్నుకు చస్తున్నారు. ఆపు బాబు, వెళ్ళి వాళ్ళని ఆపు. ఆగండ్రా.
ఒరేయ్, మేము ఇంకా బ్రతికే ఉన్నాంరా.
బతికే ఉంటే వాడు వదిన కొడుతుంటే చూస్తూ ఊరుకుంటారా?
నేను క్షమాపణ చెప్పిస్తాను బాబు.
ఎవరికి కావాలి క్షమాపణ? రోజు అతను తన్ని సారీ వదిన అంటే అలాగేలే బాబు అంటూ సర్దుకుపోవాలా? ఉంటే అతనైనా ఉండాలి, లేకపోతే మేమైనా ఉండాలి.
రామూర్తి, నీ భార్య ఏముందో విన్నావా?
కరెక్ట్ గానే చెప్పింది.
బాబు, అసలే నా కూతురు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే గుండె చెరువు చేసుకుని బ్రతుకుతున్నాను. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతావా? నాయుడు చెప్పు.
రామూర్తి, మాతృదేవోభవ పితృదేవోభవ అన్నారు కానీ భార్య దేవోభవ అనలేదురా. తల్లిలో తండ్రిలో దేవుణ్ణి, భార్యలో మంత్రిని చూడొచ్చు. ఇప్పుడు దేవత లాంటి తల్లి మాట వినాలో, మంత్రి లాంటి నీ భార్య మాట వినాలో నువ్వే తెలుసుకో.
తేల్చుకునేదేం లేదు, వాడో నేను చెప్పు.
కుడి కన్ను కావాలా ఎడం కన్ను కావాలా అని అడిగితే నేనేం చెప్పగలరా?
ఇంకా నిలబడతారేమిటండి? ఆయన తీర్పు చెప్పాడుగా, ఇద్దరు ఇంట్లో పడి కొట్టుకు చావండని. మీకు మీ వాళ్ళ మీద మమకారం ఉందేమో గాని ఆత్మాభిమానం చంపుకుని బ్రతకడం నా వల్ల కాదు, నాకు అలవాట్లేదు. రండి వెళ్దాం.
వసుంధర, వసుంధర, ఏమిటి ఆవేశం? ఈ వేళప్పుడు కట్టుబట్టలతో ఎక్కడికి వెళ్తారు?
నీ కూతుర్లా ధర్మసత్రంలో ఉండాల్సిన కర్మ నాకేమిటి? మా పుట్టింటి వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారు, దర్జాగా బ్రతుకుతాం.
బాబు, సీను, సీను, ఎంత పని చేసావురా?
నాదే తప్పు కదమ్మా, నువ్వు అనేసావు కదూ. అంత మాట అన్నావిడిని ఈ ఇంటి కోడలు కాబట్టి కొట్టి ఊరుకున్నాను, లేకపోతే నరికి చంపేసేవాణ్ణి. రుక్మిణి, వెళ్ళి బట్టలు సర్దు, వెళ్ళు.
సీను, ఏమిట్రా ఇది?
అవునమ్మా, ఈ ఇంట్లో నేనుంటే వాడుండడు. తప్పు చేసింది నేనైనప్పుడు ఇంటికి దూరంగా వాడు వెళ్ళకూడదు. మేమే వెళ్ళిపోతాం.
అమ్మా రుక్మిణి, రుక్మిణి, అమ్మా వెళ్ళకండి అమ్మా, వెళ్ళొద్దమ్మా. సీను వెళ్ళకురా బాబు, రుక్మిణి, సీను వెళ్ళకురా బాబు. రుక్మిణి, నువ్వు చిన్నదాన్ని, చేతులెత్తి దండం పెడతాను, వాడిని వెళ్ళొద్దని చెప్పమ్మా, రమ్మని చెప్పమ్మా. రుక్మిణి, రుక్మిణి, రుక్మిణి.